ఉచిత ప్రయాణానికి ఒరిజినల్ గుర్తింపు కార్డు తప్పనిసరి. మహిళలకు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ సూచన అయితే చేశారు. 4-5 నెలల్లో 2050 కొత్త బస్సులు వస్తాయని కూడా వెల్లడించారు. సో మీరు చూసుకున్నట్లయితే హైదరాబాద్ ప్రయాణికుల అవసరాలను దృష్టిలో పెట్టుకొని 4-5 నెలల్లో కొత్తగా బస్సులు కూడా తీసుకొస్తున్నామని చెప్పారు. ఇందులో భాగంగా మీరు చూసుకున్నట్లయితే మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆర్టీసీ బస్సులో ప్రవేశపెట్టిన ఉచిత ప్రయాణం పథకానికి భారీ స్పందన వస్తుందన్నారు. ఈ వివరాలను బుధవారం ఓ ప్రకటనలో వెల్లడించారు. ఉచిత ప్రయాణానికి అర్హులైన వారు తమ ప్రయాణ సమయంలో ఫోటో స్పష్టంగా కనిపించే ఒరిజినల్ గుర్తింపు కార్డు తప్పనిసరిగా తెచ్చుకోవాలని సూచించారు. స్మార్ట్ ఫోన్లో గుర్తింపు కార్డులు సాఫ్ట్ కాపీలు చూపిస్తే ఉచిత ప్రయాణానికి అనుమతి ఉండదని కూడా ఆయన స్పష్టం చేశారు. బస్సులో ఫుట్బోర్డు ప్రయాణంతో పాటు వెనుక లాడర్ పైకెక్కి ప్రాణాలను పణంగా పెట్టి ప్రయాణించడం సరికాదన్నారు. పథకం 9వ తేదీ నుంచి అమల్లోకి రాగా 11 రోజుల్లో 3 కోట్ల మంది ప్రయాణికులు అయితే ప్రయాణించారని, రోజుకు సగటున 51 లక్షల మంది ప్రయాణిస్తూ ఉండగా అందులో 30 లక్షల మంది మహిళలే ఉన్నారన్నారు. ప్రయాణికులు 62% మంది మహిళలే ఉన్నారన్నారు. ఇదే సమయంలో బస్సులో సీట్ల భర్తీ నిష్పత్తి భారీగా పెరిగింది. గతంలో 69% ఉండగా ప్రస్తుతం అది 88% అయింది. 16వ తేదీన 17 బస్సు డిపోలు, 15 20 డిపోలు, 20 డిపోలు, 18 45 డిపోల్లో 100%కి పైగా ఓవర్ అయితే నమోదైందన్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే ఉచిత ప్రయాణం కావాలంటే మహిళలకు ఖచ్చితంగా గుర్తింపు కార్డు అయితే ప్రత్యేకంగా పట్టుకెళ్ళాలని చెప్తున్నారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.